Hi అండి, నమస్తే, వనకం. Welcome back to our channel. ఈ vlog వచ్చేసి శనివారం రోజు ఉదయము నా మార్నింగు స్వామివారికి పూజ హడావిడి, స్వామివారికి నైవేద్యాలు ఎలా చేశాను అనేది, నా పనులన్నీ నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ vlogలో అయితే చూపించడం జరిగిందండి. శనివారము తిరుమల శనివారాలు అయితే జరుగుతున్నాయి కదండి. రెండవ శనివారము స్వామివారికి నేను పొంగలి ఇంకా ప్ర ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసుకొని స్వామివారిని విశేషంగా అయితే పూజించుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఏకాదశి కూడా వచ్చింది కదండి. ఏకాదశి నాడు స్వామివారికి ప్రత్యేకంగా పూజలు అయితే చేసుకుంటాం కదండి మన హిందువులందరిమీ. అందుకని ఆ రోజు అయితే స్వామివారిని కొంచెము విశేషంగా పూజించుకోవడం అయితే జరిగిందండి. ఇంకా ఉదయాన్నే లేవంగానే పక్కనే చెట్లను అయితే చూస్తూ అలాగే టీవీలో స్వామివారి సుప్రభాతం అయితే వింటూ నా పనులు అయితే నేను చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా నాకు ఇలాగ రోజు ఉదయాన్నే లేచిందే సుప్రభాతం వినడం అంటే చాలా ఇష్టం అండి. నాలాగే మీలో ఎంతమందికి ఉదయాన్నే సుప్రభాతం వినడం అనేది ఇష్టమో తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేచిందే ఇల్లు అయితే ఊడ్చేసానండి. తర్వాత ఇల్లు మాపు పెట్టుకుంటున్నానండి. కొంతమంది ముందు రోజే పెట్టుకుంటారు కదా, నాకైతే అదే రోజు మాపు పెట్టుకోవడం అంటే ఇష్టం అండి. ఎంత ముందు రోజు పెట్టుకున్నా అది నిద్ర చేసిన లెక్కకే వస్తుంది కాబట్టి నేను ఇంకా ఉదయం పూట ఎప్పుడైతే పూజ చేసుకుంటానో ఆ రోజు ఉదయమే మాపు అయితే పెట్టేసుకుంటానండి. తర్వాత ఇక్కడ వాకిల్లో ముగ్గులు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా ముగ్గులన్నీ కంప్లీట్ అయ్యాక నేనైతే ఇంకా కిచెన్లో కొంచెం పని ఉంటే అది కూడా చేసుకుంటు చేసుకో చేసుకున్నానండి. ఈ తిరుమల శనివారాల్లో నేను ఇక్కడ చెన్నైలో పురటాసి మాసం శని పురటాసి మాసం అని అంటారండి. మనకి ఆంధ్రాలో తిరుమల శనివారాలు అంటాం కదా, ఇక్కడ పురటాసి మాసం అండి. ఈ పురటాసి మాసంలో హిందువులుగా ఉండే తమిళ వాళ్ళు చాలామంది నాన్ వెజ్ అయితే తినరండి. స్వామివారికి విశేషంగా పూజలు అయితే చేసుకుంటారండి. నేను కూడా లాస్ట్ ఇయర్ నుంచి స్వామివారి కోసం అయితే ఇంకా స్వామివారిని పురటాసి మాసం ఫుల్గా పూజించుకుంటూ నాన్ వెజ్ అయితే తినడం లేదండి. ఎందుకంటే ఇంకా పోయిన సంవత్సరం మా పిల్లలకి కొంచెం హెల్త్ బాగలేకుండా ఉండిందండి. అలా ఉన్నప్పుడు స్వామివారికి గనక మొక్కుకొని ఇలా గనక చేసినట్లయితే నయమవుతుందని చాలామంది చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా నేను కూడా నా జీవితంలో నిజంగా స్వామివారు చేసిన అద్భుతాన్ని బట్టి నేను నమ్మి లాస్ట్ ఇయర్ నుంచి అయితే ఇలాగ పురటాసి మాసంలో నాన్ వెజ్ తినకుండా స్వామివారికి అయితే పూజలు అయితే చేసుకోవడం జరుగుతుందండి. నా జీవితంలో జరిగిన ఒక విషయాన్ని అయితే ఈ వీడియోలో మీకు చెప్తానండి. అదేంటంటే నాకు పెళ్ళైన వన్ ఇయర్ వరకు పిల్లలైతే లేరండి. పీసీఓడి ప్రాబ్లం ఉండేదండి, నీరు గుల్లలు అనేవాళ్ళు. వాటికి నేను ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నానండి. ఇంకా హాస్పిటల్లో డాక్టర్ని కన్సల్ట్ చేసినప్పుడు ఇది ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ కొంతమంది వారి శరీర తత్వాన్ని బట్టి లేదంటే వాళ్ళ అదృష్టం కొద్దీ ఇది నయమవుతుందని చెప్పారండి. కొంతమందికి ఆరు నెలలకే తగ్గిపోతుంది, ఇంకొంతమందికి వన్ ఇయరు, ఇంకొంతమందికి అయితే త్రీ ఇయర్స్ వరకు అలాగే తగ్గు తగ్గదు ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ అని చెప్పారండి. ఇంకా ఆ విషయం విన్నప్పుడు నాకైతే చాలా ఏడుపు వచ్చిందండి. ఎందుకంటే పెళ్ళయ్యాక వెంటనే కనీసం ఒక త్రీ మంత్స్ తర్వాత ఒక ఫైవ్ మంత్స్ తర్వాత నుంచి పిల్లలు లేరంటే ఇంకా ప్రతి ఒక్కరూ అడుగుతూ ఉంటే వాళ్ళ మాటలతో గుచ్చుతూ ఉంటే ఎంత కష్టంగా ఎంత బాధగా ఉంటుందో.
చాలామందికి తెలుసు కదండి. ఇంకా నాకు కూడా ఆ విషయాన్ని గురించి తెలుసుకొని కొన్ చాలామందికి ఎవరికో రేరుగా తప్పితే చాలామందికి పీసీఓడి ప్రాబ్లం అనేది త్రీ ఇయర్స్ వరకు తగ్గదండి. అలా నేను చాలామందిని కూడా చూశానండి. నాకు అలాగే జరుగుతుందేమోనని చాలా అయితే బాధపడ్డానండి. అలా బాధపడ్డప్పుడు ఒకసారి అయితే మా ఫ్యామిలీ మొత్తం మేము తిరుపతికి అయితే వెళ్ళామండి. అదే ఫస్ట్ టైం నేను తిరుపతికి వెళ్ళడము. వెళ్ళినప్పుడు నేనైతే స్వామివారికి మొక్కుకొని అక్కడ చెట్టుకైతే ఉయ్యాల కట్టి ఇలాగైతే మొక్కుకున్నానండి. స్వామి, నాకు సంతానాన్ని కనుక త్వరగా నీవు ఇచ్చినట్లయితే నా బిడ్డతో సహా నేను, నా భర్త, నా బిడ్డ నీ సన్నిధానానికి వచ్చి తలనీలాలు సమర్పించి నా బిడ్డని తులాభారం అయితే వేస్తానని మొక్కుకొని వచ్చానండి. అక్కడికి వెళ్ళొచ్చిన రెండు నెలలకే నాకైతే మా పెద్ద బాబు ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయిందండి. ఇంకా తర్వాత మా బాబు అయితే పుట్టాడండి. మా బాబు టూ థౌజండ్ నైన్టీన్లో పుట్టాడండి. అప్పుడు ఫుల్ కరోనా, ఇంకా అప్పుడైతే పోవడానికి కుదరలేదండి. తర్వాత అది అలాగే పడిపోతూ ఇంకా త్రీ ఇయర్స్కి అయితే వెళ్ళామండి. అప్పటికి మా చిన్న బాబు కూడా పుట్టాడండి. మా చిన్న బాబుకి ఫైవ్ మంత్స్. ఇంక ఇద్దరికి ఒకేసారి ఇంకా అక్కడ స్వామివారి సన్నిధిలోనే తలనీలాలు సమర్పించి, అలాగే మా చిన్న బాబుకి పేరు కూడా ఆ స్వామివారి సన్నిధిలోనే పెట్టుకున్నానండి. అలాగే మా పెద్ద బా మా పెద్ద బాబుకి తులాభారం కూడా వేయించి నేను మొక్కుకున్న విధంగా నా మొక్కుబడిని అయితే ఆ స్వామికి చెల్లించుకున్నానండి. ఇలాగ నా జీవితంలో ఆ స్వామి ఎంతో అద్భుతమైతే చేశాడండి. అందుకని నేను ఆ స్వామికి నమ్మకంగా పూజలు అయితే చేసుకుంటానండి. చాలామంది ఇది నా పూజలు చూసి ఏదో మూఢనమ్మకం అన్నట్లుగా కూడా అనుకుంటారు నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది. కానీ ఎవరి నమ్మకం వాళ్ళదే కదండి. ఆ స్వామి నాకు చేసిన మేలుని బట్టి నేను ఆ స్వామికి అయితే పూజలు చేసుకుంటానండి. వీక్లో ఒక్క వారం మిస్ అయినా కూడా నాకు ఏదో వెలితిగా అయితే ఉంటుందండి. ఎప్పుడెప్పుడు మళ్ళీ ఆ వారం వస్తుందా పూజ చేసుకోవాలని అయితే నేను ఎదురు చూస్తూ ఉంటానండి. అలా పూజ చేసుకున్న రోజంతా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఆ విధంగా స్వామివారికి అయితే నేను పూజలు అయితే చేసుకుంటానండి. ఇక్కడైతే స్వామివారికి ప్రసాదాలన్నీ సమర్పించి స్వామివారికి టెంకాయ కూడా కొట్టుకొని ఇంకా స్వామివారికి కర్పూర దీపం అయితే ఇచ్చి అలాగే ఇక్కడ హారతి అయితే ఇస్తున్నానండి. నా పూజ ఎలా ఉంది, నా పూజ కనుక మీకు నచ్చితే తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదో నాకు తెలిసినంతలో నాకున్నంతలో నేను స్వామివారికి నైవేద్యాలను సమర్పించి నాకు తెలిసినంతలో స్వామివారి స్తోత్రాలను అయితే చదువుకొని నేను ఈ విధంగా సింపుల్గా అయితే స్వామివారికి పూజ చేసుకున్నానండి. ఈ పూజలో నేను ఏమైనా తప్పులు చేస్తుంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్, నేను వాటిని సరిదిద్దుకుంటాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నానండి. ఆ స్వామివారి దయ మీ అందరిపైన ఉండాలి, అలాగే నా సబ్స్క్రైబర్స్ పైన, ఈ వీడియో చూస్తున్న వారందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. అలాగే ఆ స్వామి ఇలాగే నన్ను యూట్యూబ్లోను ఇంకా వ్యక్తిగతంగాను ముందుకు మంచి మార్గాల్లో నడిపిస్తూ ఆ స్వామివారి దయ నాపై మీ అందరిపై ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. బాయ్.